మామిడికాయ పచ్చడి ఈ టైంలో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఆ కాయలు ఎక్కువగా ముదరవు, బట్ కొంచెం మీడియంలో ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఆవకాయ పచ్చడిలాగా చిన్న చిన్న పీసెస్ చేసుకొని పెట్టుకోవచ్చు అండ్ ఇలా కూడా పెట్టుకోవచ్చు. మేము ఇలా పెట్టుకున్నాము. అది చాలా టేస్టీగా ఉంది. అంటే అవి ఎక్కువగా ముదరకుండా ఉంటాయి కదా, అంటే ఎక్కువ ముదరకుండా అంటే మీడియంలో ఉంటాయి. అంటే ఇయర్స్ అయితే ఉండవు, బట్ మంత్స్ అయితే ఉంటాయి. 5-6 మంత్స్ అయితే ఈజీగా అలానే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది, లేతగా బాగుంటుంది. సో ఫ్రెష్గా మాకు నూజివీడు నుంచి వచ్చాయి ఈ కాయలు. మేము ఇలా పెట్టుకున్నాం పికిల్, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇలా మనం ఆ పికిల్ అంతా ఒక బాక్సెస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిగిలిన పికిల్ ఉంటుంది కదా ఆ బౌల్లో, సో ఆ బౌల్లో మనం వేడివేడి అన్నం వేసుకొని కొంచెం గీ వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని తింటే అబ్బా ఆ టేస్టే వేరు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలాగా? ఒకసారి ట్రై చేయండి.
ఇలా అందరితో పాటు ముద్దలు చేసుకొని తింటే మనం ఎంత అన్నమైనా ఈజీగా తినేస్తాము. అంత టేస్టీగా అంత బాగుంటుంది అందరితో పాటు తింటే. అండ్ అది వేడివేడిగా చాలా బాగుంది తింటుంటే. ముద్దలు ముద్దలు అలా అలానే తినేసాము అందరము. చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Please subscribe to my channel.